మనకి గత వారం రోజుల క్రితం మన పౌల్ట్రీ ఫార్మర్స్ బర్డ్స్ ఎక్కువగా చనిపోతున్నాయని చెప్పి మనకి కంప్లైంట్ చేయడం జరిగింది దాని ప్రకారం మేము మా రీజనల్ డయాగ్నోస్టిక్ లాబొరేటరీ నుంచి సిబ్బందిని పిలిపించి వాళ్ళతో శాంపుల్స్ కలెక్ట్ చేయించి హై సెక్యూరిటీ డిసీజ్ డయాగ్నోస్టిక్ లాబొరేటరీ భూపాలకు పంపించడం జరిగింది ఆ భూపాల్లో ఎగ్జామినేషన్ శాంపుల్స్ మనం పంపించిన డెడ్ బర్డ్స్లో రెండు బర్డ్స్లో వైరస్ ఉందని చెప్పేసి నిర్ధారిస్తూ వాళ్ళు మనకు కమ్యూనికేషన్ ఇవ్వడం జరిగింది ఆ కమ్యూనికేషన్ ప్రకారం జిల్లా కలెక్టర్ గారి ఆదేశంతో జిల్లా కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది ఆ మీటింగ్లో లైన్ డిపార్ట్మెంట్స్ అయిన మెడికల్ అండ్ హెల్త్ ఫారెస్ట్ డిపార్ట్మెంటు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు పోలీస్ డిపార్ట్మెంటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరినీ కూడా కోఆర్డినేట్ చేస్తూ హై అక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం అందరినీ యాక్టివేట్ చేస్తూ నేచురల్ కెలామిటీ కింద ఆ జోన్ని డిక్లేర్ చేస్తూ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం హై రెడ్ అలర్ట్ జోన్ కింద ఈ కానూరు అగ్రహారాన్ని డిక్లేర్ చేయడం జరిగింది ఆ సరౌండింగ్ ఆ అగ్రహారం సరౌండింగ్లో ఉన్న ఒక కిలోమీటర్ పరిధిలో ఉన్న బర్డ్స్ అన్ని కూడా మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారం డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది ఆ కార్యక్రమం రేపొద్దు నుంచి టేకప్ చేస్తున్నాము ఆల్రెడీ ఆ ఏరియాని అంతా కూడా రెడ్ అలర్ట్ కింద డిక్లేర్ చేసి ఇన్ అండ్ అవుట్ ఆ విలేజ్కి రెడ్ అలర్ట్ బోర్డ్స్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది అట్లానే దాన్ని సరౌండింగ్లో ఉన్న పది కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న విలేజెస్ అన్నింటిలో కూడా సర్వైలెన్స్ యాక్టివిటీని టేకప్ చేస్తూ అన్ని విలేజెస్కి సర్వైలెన్స్ టీమ్స్ని ఏర్పాటు చేసి అందరికి డ్యూటీలు ఇవ్వటం జరిగింది ఆ ప్రకారము అందరూ కూడా వాళ్ళ వాళ్ళ నిర్దేశించిన విలేజెస్లో వాళ్ళ సర్వైలెన్స్ యాక్టివిటీని టేకప్ చేస్తూ వాళ్ళు ఎక్కడన్నా అంటువర్డ్ సిచ్యువేషన్ ఉందా అనేది మనకి రిపోర్ట్ చేయడం జరుగుతుంది ఆ ప్రకారం అక్కడ కూడా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఈ రెడ్ అలర్ట్ జోన్లో ఉన్న నుంచి ఏ విధమైన పౌల్ట్రీకి సంబంధించిన వెహికల్స్ అన్నీ కూడా బయటికి పోకుండా ఆపేస్తూ ఆపేయటం జరిగింది ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాము అట్లానే చెక్ పోస్ట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది ఆ చెక్ పోస్ట్ నుంచి క్రిస్ క్రాస్ లేకుండా కూడా ఆపటం జరుగుతుంది అట్లానే ఈ ఆ ఏరియాలో ఉన్న పౌల్ట్రీ షాప్స్ అన్నీ కూడా బంద్ చేయడం జరిగింది ఏంటంటే ఇన్ఫెక్షన్ ఆల్రెడీ హై రిస్క్ జోన్ కాబట్టి అక్కడ ఉన్న బర్డ్స్లో ఇన్ఫెక్షన్ ఉంది ఉంటుంది కాబట్టి ఆ ఉన్న ఇన్ఫెక్షన్ మనుషులకు క్యారీ అయ్యే అవకాశం ఉంది ఎందుకంటే ఇది కమ్యూనికబుల్ డిసీజ్ కాబట్టి మనుషులు కూడా వచ్చుద్దు అనే ప్రమాదం తో ముందు చర్యగా దాన్ని మనం స్ప్రెడ్ కాకుండా ఉండటం కోసం ఆ షాప్స్ అన్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటుంది పబ్లిక్ ముఖ్యంగా ఆ ఏరియాలో పబ్లిక్ అయితే తినకుండా ఉండటం మంచిది ఫ్రీ ఏరియాలో ఉన్న తినొచ్చు బట్ మేము ఈ డిసీజ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా అక్కడ వెహికల్ మూమెంట్ని కూడా ట్రాక్ చేసి అక్కడి నుంచి బర్డ్స్ ఏదన్నా ఎక్కడికన్నా ట్రాప్ అవుట్ అయినాయా అనేది చూసుకొని ఆ ట్రాప్ అవుట్ అయిన కూడా మేము సర్వైలెన్స్ యాక్టివిటీని మా సిబ్బంది ద్వారా చెకప్ చేయడం జరుగుతుంది సుమారు అక్కడ అరవై రెండు వేల బర్డ్స్ చనిపోయినాయి అని చెప్పి మాకు ఉన్న సమాచారం ఇంకా ఇంకా కొద్దిగా బర్డ్స్ ఉన్నటిని మాత్రం మేము కల్ అది నిర్ధారించలేమండి మనం మనము మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడన్నా యూజువల్ మోర్టాలిటీ ఉంటే దాన్ని ఈ బర్డ్ ఫ్లూ తింద అనుకోలేము అక్కడ శాంపుల్స్ తీసి కలెక్ట్ చేసి చూస్తేనే నిర్ధారించగలం లేకపోతే నిర్ధారించలేము అది వాళ్ళకి ఏ విధమైన ప్రాబ్లం ఉండదండి ఆల్రెడీ తిన్నేసినప్పుడు డైజెషన్ అయిపోతుంది ప్లస్ ఈ వైరస్ కూడా మీకు హండ్రెడ్ డిగ్రీస్ టెం దాటి టెంపరేచర్లో బతకదు అసలు మామూలుగా థర్టీ ఫైవ్ డిగ్రీస్ పైనే వైరస్ బతకదు ఇది చాలా ఫ్రెజైల్ వైరస్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ దాటినాయే బతకదు కాబట్టి మనం మామూలుగా మనం కుక్ చేసే విధానం హండ్రెడ్ డిగ్రీస్లో ట్వంటీ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కుక్ చేస్తాం కాబట్టి మనకు వచ్చే అవకాశమే లేదు కాబట్టి తెమ్నాల్డ్ భయపడాల్సిన